హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. మనము ఈరోజు సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా రెస్టారెంట్ స్టైల్ Veg Biryani, అందులోనూ 20 మినిట్స్లో మనము ప్రెషర్ కుక్కర్ లేదంటే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీనికి మంచి కాంబినేషన్ అంటే ఈ రైతా. మరి అది ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ ఒక 4 టీ స్పూన్స్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని 3 బ్రెడ్ పీసెస్ని ఎడ్జెస్ కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా స్మాల్ స్క్వేర్ పీసెస్లో కట్ చేసుకొని మనము రెండు వైపులా మీడియంలో రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన వాటిలో మింట్, అదేనండి పుదీనా ఖచ్చితంగా అవసరం. పుదీనా, కొత్తిమీర, తర్వాత ఒక మీడియం సైజు టమోటా, 4 పచ్చిమిర్చి ఆ విధంగా పొడవుగా చీలికలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ. ఇది మనకు స్టార్టింగ్లో అవసరమవుతుంది. అంటే మనము ఎక్కడైతే ఏ ప్యాన్లో అయితే బ్రెడ్ పీసెస్ని వేయించుకున్నామో దాంట్లోనే ఏమైనా కొంచెం బ్రెడ్ క్రమ్స్ ఉంటే అవి తీసేసి మరొక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లేదంటే మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం అది వేగాక టోటల్ బిర్యానీకంతా మనకు 4 to 5 tea spoons oil పడుతుంది. అంతే. హోల్ గరం మసాలా వేసా, అంటే జీరా, చెక్క, లవంగం, స్టార్ అనాస, బిర్యానీ ఆకు, మీకు కావాలంటే షాజీరా కూడా వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ వేయకనే ఇంకా మీకు కొంచెం రెస్టారెంట్ స్టైల్ అన్నాం కదా, క్యాషూ కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోండి. మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి నేను వేయట్లేదు. ఇక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గించుకుంటున్నాం. ఇక వెజిటబుల్స్ ఇవి, ఒక క్యాప్సికమ్ అన్నీ కూడా, అంటే క్యాబేజీ, కాలీఫ్లవర్, ఆలుగడ్డ, టమోటా పెట్టుకున్నాం. టమోటా ముందు చూయించింది. ఇక్కడ కాలీఫ్లవర్ మాత్రం ముందుగా వేడి నీళ్ళల్లో తీసి మనం పెట్టుకున్నాం. మొదట కాలీఫ్లవర్, క్యాబేజీ వేసుకోవాలి. అంటే కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి లేటుగా మనం వేసుకోవాలి. మీరు క్యారెట్ కూడా వేసుకునేటట్టయితే క్యాబేజీ తర్వాత క్యారెట్, తర్వాత పొటాటో, ఆ తర్వాత క్యాప్సికమ్ వేసుకోండి. ఇంకా మీకు బాగా ఇష్టం అనుకుంటే చిన్న చిన్న మునక్కాడ పీసెస్ కూడా స్టార్టింగ్లోనే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక చివరిగా టమోటా వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి మనము ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి, ఒక 5 మినిట్స్ అంతే. తర్వాత సిమ్లో పెట్టి ఇక్కడ మీకు చూపించినట్టు కారం 1 టీ స్పూన్, ఉప్పు 1 టీ స్పూన్, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి అంతా ఒకసారి కలిపి సిమ్లోనే ఇది. ఇక 2 టీ స్పూన్స్ కర్డ్ వేసి స్టవ్ బంద్ చేయడమే. అది కేవలం 50% మనకు వేగితే చాలండి వెజిటబుల్స్ అన్నీ.
ఇక్కడ మాత్రం ఈ మనం వెజిటబుల్ పోపు పెట్టుకునే ప్రిపరేషన్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నా. 2 కప్పుల రైస్కి 4 కప్పుల నీళ్లు పోసుకున్నా. అది మీరు రైస్ని బట్టి తీసుకోండి. సోనా మసూరి అయితే ఖచ్చితంగా ఒక కప్పుకి 2 కప్పులు పడుతుంది. అదే నార్మల్ బాస్మతి అయితే కొత్తవి 1కి 1.5 కప్పు వాటరే సరిపోతుంది. మనము పోపు పెట్టుకున్న వెజిటబుల్స్ వేసి ఉప్పు సరి చూసి ఆన్ చేసుకోవడమే. కేవలం 10 to 12 మినిట్స్లో మనకు ఇలా వెజ్ బిర్యానీ ప్రిపేర్ అవుతుంది. ఎలా ఉంది చూడండి, అంత మనకు చాలా బాగా పొడి పొడిగా వచ్చింది. కేవలం టోటల్ మీద మనము పోపుతో స్టార్టింగ్ చేస్తే మనం అంటే వెజిటబుల్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే పోపు వేగడానికి అన్నం కావడానికి కేవలం 20 మినిట్స్ పడుతుంది. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసుకోవడమే. బ్రెడ్ పీసెస్ మాత్రం మనము రైస్ పూర్తి మనకు బంద్ చేసుకున్న తర్వాత వడ్డించుకునే ముందర మాత్రమే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ముందుగా చేస్తే మనకు బ్రెడ్ పీసెస్ మెత్తబడతాయి. అవి క్రంచీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది రైస్. దీనికి చెప్పాను కదా ముందే కాంబినేషన్గా రైతా. మన ఛానల్లో ఆల్రెడీ డ్రై పొంగల్ విత్ రైతా ఎలా చేయాలో కూడా ఉంది, వీలైతే చూడండి. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. Thanks for watching. Please like, share and subscribe. Bye.